ఆ! అట్లా కాదు సార్. ఇప్పుడు మామూలుగా అయితే మీరు
రాజుగారు చెప్పండి. సార్.
అంటే మన హిందూ సమాజం ఉంది కదా సార్. అది ఏదో ఈ రోజే వచ్చినట్టు మనోళ్ళు ఈ రోజే నిలబెట్టినట్టు అన్నంత బిల్డప్ ఇస్తున్నారు సార్ మనోళ్ళు చాలా మంది.
ఏ విషయం సార్?
ఎందుకంటే ఇది కాదు, ఒక మాట ఉంది సార్.
ఏ విషయం సార్?
హిందూ మతం అనేది తరతరాలుగా ఎప్పటి నుంచో వస్తున్నది.
సార్ చెప్పండి సార్.
బ్రిటిష్ వాడు పరిపాలించాడు, పోర్చుగీస్ వాడు పరిపాలించాడు, డచ్ వారు, పోర్చుగీస్, బ్రిటిష్ వీళ్ళందరూ పరిపాలించిన కాడికి మన హిందూ మతాన్ని ఎవరు ఏం చేయలేకపోయారు.
Sir sir.
అది అట్లనే ఉంది. ఇప్పుడు కూడా అట్లాగే ఉంటది.
Sir sir.
అయితే ప్రశాంతంగా ఉన్న ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరిస్తున్న సమయంలో మీలాంటి వాళ్ళు కానీ బైబిల్ విమర్శించడము, ఖురాన్ విమర్శించడము, మీరు విమర్శిస్తుంటుంటే ఈ క్రైస్తవులేమో ఈ గ్రంథాల్లోంచి తీసి అనేక విషయాలు బయట పెడుతున్నారు.
సార్.
అంటే ఇటువంటివన్నీ ఎందుకు సార్ అసలు మనకి అవసరం అంటారా అని నా డౌట్ అది.
Very good sir. కొంపల దగ్గరికి వచ్చి సెక్స్ బైబిల్ చదవమన్నప్పుడు మనం ఈ ప్రశ్న వేయాలి. ఈ దరిద్రం మాకు అక్కర్లేదమ్మా, మాకెందుకు, మాకు బుక్కులు బోల్డు ఉన్నాయి అని మనం అనట్లేదు. అందుకని ఆ దరిద్రం వాళ్ళు కొంపల దగ్గర రాకుండా ఉంటే నేను చక్కగా మూల కూర్చుని నేను జపం చేసుకుంటా, నేను బుక్కులు చదువుకుంటా, నాకెందుకు సార్ టైం వేస్ట్.
అంటే అలా కాదండి. ఇప్పుడు ఎవరో వచ్చి మన కొంపల ముందు వాళ్ళు చెప్పినంత మాత్రాన మన మనోభావాలు వెంటనే మారిపోవు కదా సార్.
చెప్పండి సార్.
అంటే మనం
అలా కాదు సార్, ఇప్పుడు మీరెవరో నాకు తెలియదు, మీ నాన్నగారు ఎదవ అంటే బీపీ రాదా మీకు? అలాగాడు బుక్ కట్టుకొచ్చి మీరు పూజించేది బొమ్మలని, బొమ్మల్ని పూజించకుడి, ఈ సోదంతా మనకెందుకు సార్? ఎదవ దరిద్రం, విదేశీ క్రైస్తవ దరిద్రం మనకు అవసరమా? నీతి లేని వాళ్ళకి ఆ మతం కావాలి, మనకి నీతి ఉంది, మనకు అక్కర్లేదు. అందుకని వాడిని మనం అడగలేదు కదా, వాడిని మనం అడగలేదు, మనం ఎవడ కొంపల దగ్గరికి వెళ్ళి చెప్పట్లేదు. కాబట్టి వాడు మన దగ్గరికి వచ్చాడు కాబట్టి మనం మాట్లాడుతున్నాం, లేకపోతే మనకెందుకు సార్ ఆ దరిద్రం? చెప్పండి సార్.
అవును సార్. అంటే అండి ఇప్పుడు రాజ్యాంగం ఎవరు ఇప్పుడు మొన్న నేను హైదరాబాద్ కారులో వెళ్తున్నాను సార్. ఒక ఒక సిగ్నల్ దగ్గర ఆగాను నేను. ఆగితే భగవద్గీత పంచుతున్నారు. ఎవరు?
పంచరు, అమ్ముతారు, కొనుక్కుంటే కొనుక్కో, లేకపోతే లేదు.
లేదండి. ఆ! అమ్ముతున్నారు.
ఇస్కాన్లో అమ్ముతారు, ఫ్రీగా ఇవ్వరు. కొనుక్కుంటే కొనుక్కో, లేకపోతే లేదు.
అంటే రోడ్డు మీదకొచ్చి
అదొక వస్తువులా కొనుక్కో, లేకపోతే మానే. ఎట్లా?
అదే రోడ్డు మీదకొచ్చి అమ్మేయవలసినంత కదా!
ఏ లేదు. మీ ఇప్పుడు ఎవరి థీరీ వాళ్ళకు ఉంటుంది సార్.
ఆ!
ఇప్పుడు మీరున్నారు, మీ వయసు ఎంత?
అది కదా! అయితే ఓకే అండి.
మీ వయసు ఎంత?
అది 44 సంవత్సరాలు సార్ నాకు.
40. మీరు భగవద్గీత చదివారా?
ఏమండి భగవద్గీత?
ఉందా సార్ మీ ఇంట్లో?
లేదు సార్, భగవద్గీత లేదు సార్.
భగవద్గీత లేదు. మీ పేరే కృష్ణ, కృష్ణుడు చెప్పిన భగవద్గీత లేదు కాబట్టి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి దాని గురించి చెప్పాల్సి వస్తుంది అంతే.
ఇప్పుడు వీళ్ళు కూడా భగవద్గీత రోడ్డు మీద పంచుతున్నారండి.
పంచరు, అమ్ముతున్నారు.
నేను మాట్లాడినాడు సార్, నా మాట.
ప్లీజ్ సార్, మీరు రాంగ్ చెప్పినప్పుడు నేను రైట్ చేయాలి కదా సార్.
నేను చెప్పిన తర్వాత చెప్పండి.
అబద్ధ అది రాంగ్ అయినప్పుడు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత నాది. చెప్పండి, రోడ్డు మీదకి వచ్చి భగవద్గీత అమ్ముతున్నారు, ఇది వరల్డ్. ఇప్పుడు చెప్పండి.
వాళ్ళు అమ్ముతున్నారు.
ఎస్.
అంటే రోడ్డు మీద వచ్చి అమ్మవలసినంత అవసరం ఏందండి? షాపుల్లో ఉంటాయి, స్టోర్లు ఉంటాయి, స్టోర్లో పెట్టి చక్కగా అమ్ముకోవచ్చు.
కాదు సార్, 44 ఏళ్ళు వచ్చి కృష్ణరాజు గారు అనే ఆయన ఇంట్లో భగవద్గీత లేదు. ఎందుకంటే దరిద్రం ఏంటి సార్? మీరు నా మాట విని భగవద్గీత కొనుక్కుని వచ్చి నాకు ఫోన్ చేయండి sir. I love you sir. మీరు గొర్రె సార్. బోక్ నాకు.